Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వంకను గోవింద మందడి ఆక్రమించేశారని puthalapattu మండల రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. chittoor జిల్లా puthalapattu నియోజకవర్గం రెండెకరాల వంక ప్రభుత్వ భూమిని ఆక్రమించేసి మామిడి చెట్లు పెట్టాడని ఎన్నిసార్లు రెవెన్యూ అధికారులకు తెలిపినా ఇంతవరకు పట్టించుకోకపోవడం దారుణము అన్నారు.
నా పేరు చిట్టిబాబు రెడ్డి, puthalapattu మండలం మాది. కానీ చిత్తూరుకి వచ్చి ఫస్ట్ వార్డు వస్తుంది లెక్కకు. ఇది యాక్చువల్గా అయితే puthalapattu మండలం రెవెన్యూ అంతా puthalapattu మండలము. బట్ ఏమిరా జరిగిందంటే అన్యాయము, నా ల్యాండ్ ఐదు వందల ఇరవై ఏడు ఐదు వందల ఇరవై ఆరు బిలో మా ల్యాండ్ ఉన్నది. ఇక్కడ ల్యాండ్ ఆనుకొని పదహైదు అడుగుల పైన ఒక కాలువ ఉంది. అది దాదాపు కాలువ ఎంత దూరం అంటే దాదాపు పది కిలోమీటర్ల పైన ఉన్నది. ఇక్కడ నుంచి వావితోట పంచాయతీ నుండి దాదాపు మన పెనుమూరు మండలం పూర్తి ఆ సైడ్ పోతుంది, ఆ ప్రాజెక్ట్ సైడ్ పోతుంది ఆ వంక అది. కానీ దాన్ని ఆక్రమించుకున్నారు. అది ఆక్రమించుకున్న పాటు నా చెట్లు, నా నా పట్టాలో ఉండే చెట్లు నరికేసినారు. అది అడిగితే దౌర్జన్యం అంటారు. అది కాకుండా ఏం చేసినారు అంటే ఇక్కడ వంక భూమి ఉండాది. ఆ వంక భూమి ఎంతరా ఉండాది అంటే దాదాపు పదహైదు అడుగులు డెప్త్ ఉండదు లోతు. ఈరోజు గవర్నమెంట్ ఆదాయం రావాలంటే కూడా ఇసుకెత్తే కూడా వస్తుంది. దాన్ని చెట్లు పెట్టుకుని ఆక్రమించుకున్నారు. కానీ మేము దాని గురించి కూడా నేను యాక్చువల్గా అయితే కంప్లైంట్ చేయలేదు. బట్ ఏమంటే నా చెట్లు పట్టాలో ఉండే చెట్లు ఎందుకు కొట్టారు వీళ్ళు? నాకు ఫస్ట్ సమాధానం కా అందుకు నేను కంప్లైంట్ కూడా ఇచ్చి వచ్చినాను. ఎక్కడ puthalapattu స్టేషన్లో పోయి మాకు puthalapattu స్టేషన్ కానీ బట్ ముత్రేవల చిట్టిరెడ్డి నీదేం తప్పు లేదు అన్నారు. అన్న దీనికి న్యాయం చేయాలా, నాకు అక్రమం అక్కర్లేదు, నాకు దౌర్జన్యం అక్కర్లేదు. బట్ నేను పక్కా జగన్మోహన్ రెడ్డి అభిమాని, పక్కాగా జగన్మోహన్ రెడ్డి అభిమాని. ఈ రోజే కాదు ఏ రోజు జగన్మోహన్ రెడ్డి నామినేషన్ వేస్తే ఇండిపెండెంట్ వేస్తే కడపకు పోయిన టూ వీలర్లో కూడా అంత పిచ్చి నాకు. బట్ నేను రాజకీయాల గురించి ఇప్పుడు దీని గురించి రాజకీయాల గురించి మాట్లాడాల్సిన పని లేదు. నేను చెప్పే రాజకీయం అనేది దయచేసి ఇది ఒక వారం పెడతాం, పక్కన పెడతాము. కానీ ఏమిరా అంటే ఇది నాకు న్యాయం చేయాల. ఎవరు ఎంఆర్ఓ కానీ ఎంఆర్ఓకి ఎన్నోసార్లు చెప్పున్నాం, దయచేసి విఆర్ఓ గారు చెప్పున్నాము, కానీ వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. మీ పత్రిక దయచేసి దండం పెట్టి చెప్తా ఉన్నాను ప్రతి ఒక్కరికి, దీన్ని కంపల్సరీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేయండి. రిక్వెస్ట్ కడుక్కుంటా ఉన్నాను, రిక్వెస్ట్ కడుక్కుంటా ఉన్నాను, దయచేసి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి. ఈ వంక ఆక్రమించినారు వాళ్ళు పూర్తిగా మీరు చేసుకోండి, దయచేసి రిక్వెస్ట్ కడుక్కుంటా ఉన్నాను. కలెక్టర్ గారు కూడా కానీ దీనిపైన చర్య తీసుకొని దయచేసి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. puthalapattu మండలం మండలానికి వచ్చి puthalapattu రెవెన్యూ వస్తుంది. బట్ chittoor వచ్చి ఫస్ట్ వార్డు వస్తుంది మాది యాక్చువల్గా అయితే. కానీ ఎందుకు దీన్ని ప్రెస్ మీట్కి నేను ఇవ్వాల్సింది వస్తూ ఉంది అంటే నా ల్యాండ్ ఐదు వందల ఇరవై ఏడు బార్ టెన్, ఐదు వందల ఇరవై ఆరు బార్ వన్ బి, కానీ సర్వే నెంబర్లో అయితే నాకు కరెక్ట్గా తెలియదు. వాళ్ళకి తెలుస్తుంది విఆర్ వాళ్ళకు, వాళ్ళకి తెలుస్తుంది సర్వే నెంబర్లో. నేను ఏదో ఉదాహరణ మా ల్యాండ్ అని నేను చెప్తా ఉన్నాను. నా పట్టా భూమి పక్కన పదహైదు అడుగుల వెడల్పుతో దాదాపు ఇది పది పన్నెండు కిలోమీటర్ల దూరం ఉండదు. బ్రిటిష్ వాళ్ళ కాలం ఉంది, ఇప్పుడు కాదు అది. ఆ కాలువ దాన్ని ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకో నా నేల కింద నేను వద్దని చెప్పడం లేదు. అది కాకుండా నా చెట్లు మొత్తం నరికేసినారు. ఎందుకు నరికినావు అంటే దానికి దౌర్జన్యం చేస్తారు. దానిపై నేనేం చేశానంటే puthalapattu స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చేసి కూడా వచ్చున్నాను దాదాపు త్రీ డేస్ బ్యాక్. ఒకటి ఇక్కడ ఏం జరిగిందంటే పదహైదు అడుగుల లోతు ఉండదు ఇక్కడ. ఏది ఇసుక మన వంక వంకను మొత్తం ఆక్రమించుకొని వంక పూర్తిగా చెట్లు పడేస్తున్నారు. దీనికి దయచేసి ఎన్నోసార్లు విన్నవించున్నాను, ఒక్కరు కూడా చర్య తీసుకోలేదు. దయచేసి మీ పత్రికల సహాయంతో మీరు దీన్ని ముందుకు తీసుకుని పోవాలా. ఒకటి కలెక్టర్ గారికి దయచేసి రిక్వెస్ట్గా చెప్తున్నాను, ఇది మీరు న్యాయం చేయాలని మిమ్మల్ని దయచేసి కోరుకుంటున్నాను. మా ఎంఆర్ఓ దీన్ని పట్టించుకోడు, ఆయనకి ఏం చేస్తాడో మాకే తెలియదు, ఎందువల్ల అనేది పట్టించుకోలేదు మాకు తెలియదు. స్పందనలో కూడా ఇచ్చున్నాను, దాని గురించి కనీసం పట్టించుకోలేదు. ఇప్పుడు ఒకసారి కాదు మూడు సార్లు కొట్ నాలుగు సార్లు కొట్టినాడు. ఇది నాలుగు సార్లు నా చెట్లు కొట్టడం. నేను వాలంటీర్ని పిలుచుకొచ్చినాను, వాలంటీర్ పిలుచుకొచ్చి వాలంటీర్కి మొత్తం చూపించినాను. వాలంటీర్ హే హేమచంద్ర ఏమన్నాడు అంటే, అన్న మేము చెప్పినాం వాళ్ళు ఏం పట్టించుకోలేదు, దయచేసి నువ్వు కంప్లైంట్ ఇచ్చాను అన్నాడు. రే కంప్లైంట్ ఇచ్చేది పెద్ద పని కాదు, తప్పు అది. ఎందుకంటే మీ మీ ద్వారానే పోవాల, దౌర్జన్యం నాకు అక్కర్లేదు, నాకు న్యాయమే కావాలని నేను కోరుకుంటా ఉన్నాను. దయచేసి నాకు న్యాయం చేయాల. చచ్చిపడి చెల్లి చూస్తాము. ఇది కూడా ఒకటే పట్టాబాయ్ అక్కడ ఉండేది, మిగతా అంతా గవర్నమెంట్ భూములే లెక్క. ఇవి వాళ్ళు మనకు తెలుసు కదా. ఇది.